ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు క్లీంకార డివోషనల్ వరల్డ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ గా నిలిచిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మిగిలిన వాళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఈ రోజు టాపిక్ ఏంటి అంటే అమ్మవారికి, లక్ష్మీదేవికి, పార్వతీదేవికి, సరస్వతీదేవికి ముగ్గురికి కలిపి ఒకే deeparadhana. అది ఏ deeparadhana అనేది మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తమలపాకుల deeparadhana అనేది చేస్తే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు అమ్మవార్లకి కూడా చేసినట్లే. అయితే అది ఎలా సాధ్యం అంటూ అనుకుంటున్నారా? తమలపాకులో చివరి భాగంలో లక్ష్మీదేవి ఉంటుందట, మధ్య భాగంలో సరస్వతీదేవి ఉంటుందట, కాడ ఉన్న భాగంలో పార్వతీదేవి ఉంటుందట. అందుకే తమలపాకు deeparadhana చెయ్యడం వలన ముగ్గురు అమ్మవారిని deeparadhana చేసి పూజించినటువంటి ఫలితం మనకి వస్తుందట. అయితే ప్రతిరోజు కూడా తమలపాకు ఒక మూడు ఆకులు వేసి పసుపు కుంకుమ వేసి అందులో మట్టి ప్రమిదలు కానీ లేదా ఇత్తడి ప్రమిదలు కానీ సిల్వర్ వెండి కానీ ఏ ప్రమిదలున్నా ఆ ప్రమిద ఒకటైనా సరే పెట్టి మూడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో గాని కొబ్బరి నూనెతో గాని వేసి వెలిగించడం వలన పూజా మందిరంలో లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, పార్వతీదేవికి కలిపి deeparadhana చేసినటువంటి ఫలితం వస్తుందట. అయితే మనం ప్రతిరోజు ఇలా చేయలేని వాళ్ళు ప్రతి శుక్రవారం అయినా కూడా ఆ తమలపాకు మీద అలా deeparadhana చేసి అమ్మవారి ముందు పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం, సరస్వతీదేవి అనుగ్రహం, పార్వతీదేవి అనుగ్రహం మన మీద ఉంటుంది. సరస్వతీదేవి మన పిల్లలకి ఖచ్చితంగా అవసరం. సరస్వతీదేవి చదువుల చదువుల తల్లి కాబట్టి విద్యారంగంలో ఉన్నటువంటి మన పిల్లలకి సరస్వతీదేవి అనుగ్రహం ఆ ఇంట్లో ఉన్న పిల్లలకి కలుగుతుంది. లక్ష్మీదేవి మన భర్త, మనకి ఖచ్చితంగా లక్ష్మీదేవి సంపద, సిరి సంపదలు అవసరం కాబట్టి దేనికైనా సరే సంపద అవసరం. దేనికైనా సరే సిరి సంపదలు అనేటప్పటికీ ఓన్లీ లక్ష్మీదేవి అనుగ్రహం అనేటప్పటికీ డబ్బు ఒకటే రాదండి, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇలా అన్ని వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకు అవసరం కాబట్టి లక్ష్మీదేవికి, పార్వతీదేవికి అంటే పార్వతీదేవి అంటే ఆదిశక్తి, ఆదిశక్తికి ధైర్యం, ధైర్యం కావాలి మనకి. ఇలా ముగ్గురు అమ్మవార్ల యొక్క అనుగ్రహం మనకి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు చేయలేని వాళ్ళు శుక్రవారం పూట అయినా కూడా పౌర్ణమి అమావాస్య తిథుల్లో అయినా తమలపాకులు deeparadhana చేసుకోండి. దీనివల్ల రోజు రోజు గడిచే కొద్దీ మీకే ఆ ఫలితం కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
Audio Jungle.